ఉస్మానియా యూనివర్సిటీలో వేద భూమిలో పాటను ఆవిష్కరించిన ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్. సమాజంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ లింగ అసమానతలపై నా శిష్యుడు శ్రీశైలం న్యాయవాదిగా ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై రాసిన వేద భూమిలో అనే పాటలో Bharat social media fame Barrelakka alias Sirisha నటించడం యావత్ మహిళా లోకానికి స్ఫూర్తని ఉస్మానియా తెలంగాణ విశ్వవిద్యాలయాల మాజీ dean faculty of law professor doctor Gali Vinod Kumar అన్నారు. ఆర్ట్స్ కాలేజీ ఎదురుగా వేద భూమిలో అనే పాటను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజాయితీకి, నిబద్ధతకు మారుపేరు అయిన మమ్మల్ని వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో నాగర్ కర్నూలు నుండి బర్రెలక్కను, వరంగల్ నుండి నన్ను ఇండిపెండెంట్ అభ్యర్థులుగా గెలిపించాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బర్రెలక్కతో పాటు ఓయూ విద్యార్థి మహిపాల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఉండేవాడిని ఫస్ట్. తర్వాత డెప్త్గా స్టడీ చేసిన తర్వాత ఆ కేసులలోకి వెళ్ళి చూసిన తర్వాత నాకు విషయం అర్థమైంది. అమ్మాయిలు చాలా లాస్ అవుతున్నారు, ఈక్వల్ టు జెంట్స్ లేరు. అది మనం మనం ఆచారాలు అయితేనే అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, కొంచెం అణచివేత గురవుతున్నారు. దాన్ని చూసి నాకు కొంచెం బాధ అనిపించింది. కొంచెం మా ఇంట్లో కూడా కొన్ని విషయాలు చూసి ఇన్స్పైర్ అయినాను. అందుకని నేను ఈ సాంగ్ రాయాల్సి వచ్చింది. బ్రదర్ మన మైపాల్
వేదభూమిలో పుట్టి ఈ అసమానతలు ఎందుకు వచ్చినాయి ఈ సమాజంలో? ఇంత వేదభూమి అంటే వేదము అనేది మొత్తం సర్వే జనా సుఖినో భవంతు అంటే అందరూ సమానంగా ఉండాలని బోధిస్తున్న వేదభూమిలో అసలు ఈ అసమానతలు ఎందుకు వచ్చినాయి, కారణం ఎవరు, ఈ అసమానతలు ఎట్లా పోవాలి, ఏ రకంగా ఈ అసమానతలు తొలగిపోతాయి అనే అంశాలు, ముఖ్యంగా కుటుంబ అసమానతలు, సామాజిక అసమానతలు, ఆర్థిక అసమానతలు, ఇలా అనేక రకాల అసమానతలు ఏవైతే ఈ సమాజాల్లో కొట్టుమిట్టాడుతున్నాయో వాటన్నిటి మీద చాలా అధ్యయనం చేసిన నా శిష్యుడు ఒక పుస్తకమే రాశాడు. ఇవాళ ఆయన ఆ పుస్తకంలో చాలా అద్భుతంగా ఈ దేశంలో ఉన్న అసమానతలని, ముఖ్యంగా కులం పునాదిగా ఏర్పడ్డ అసమానతలు, అగ్రకుల ఆధిపత్యము, పెట్టుబడిదారులు, వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ, పురుష ఆధిపత్యం, ఇట్లా అనేక రకాల అసమానతల మీద ఒక కుల వ్యవస్థలో ప్రజాస్వామ్యమైన పుస్తకం రాశాడు.
కుల వ్యవస్థలో ప్రజాస్వామ్యం.
దాని స్ఫూర్తితోనే వేదభూమిలో ఒక పాట రాశాడు. శ్రీశైలము నా స్టూడెంటు ఆయన. ముఖ్యంగా శిరీష అలియాస్ బర్రెలక్క ఏదైతే ఫేమస్ సోషల్ మీడియా ఫేమ్ ఉందో, తర్వాత ఒక లీడర్గా ఒక లీడర్గా ఇవాళ మహిళా లోకానికి ధైర్యంగా ఇవాళ నేను లీడర్గా ఎదుగుతున్నా, లీడర్గా వస్తున్నా అని చెప్పేసి చెప్తున్నా శిరీషాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి మహిళా లోకం అంతా కూడా ఇవాళ. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇవాళ భారతదేశంలో ఒక ఒక మోడల్గా నిలిచింది అమ్మాయి. ఇవాళ ఒక మహిళ అసలు బయటికి రావడం అనేది చాలా అరుదు, పోటీ చేయడం అంటే మరీ అరుదు.
ఈ రోజుల్లో ఇవాళ శిరీష వచ్చి బయటకు వచ్చి పోటీ చేయడము, నేనైతే మా ఆవిడని కూడా కార్పొరేటర్గా పోటీ చేయించా, ఎంపీగా పోటీ చేయించా, ఎమ్మెల్యే పోటీ చేయించా, నాకంటే ముందే ఆమె అదే ఇండిపెండెంట్గా ఈ శిరీష లాగానే. ఎందుకంటే ఇప్పుడు మహిళలే ముందు రాకపోతే రాజకీయాలలో పూర్తిగా పురుషాధిక్యత ఉండి, ఇష్టారాజ్యంగా ఉండి, దోపిడీ ఉండి, మంచి మంచి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు బయటకు రాకుండా ఇవాళ రాజకీయాలు కలుషితమైపోయినాయి. అట్లాంటి కలుషితమైన రాజకీయాలను ఇవాళ తన పాట ద్వారా తన పాట ద్వారా ఈ కలుషితమైన కలుషితమైన సమాజాన్ని, కలుషితమైన రాజకీయాలని ఇవాళ ఈ తన పాట ద్వారా చైతన్యం చేసి శిరీష లాంటి ఒక అమ్మాయిని ఒక స్ఫూర్తిగా తీసుకుని ఆమెను ఆ పాటలో నటింపజేసి ఇవాళ ఆమెను ఇవాళ ఒక మొత్తం ఒక మోడల్గా, శిరీష ఒక ధైర్యవంతురాలుగా, ఒక మోడల్ స్త్రీగా ఈ సమాజంలో ఒక రాజకీయాలు శాసించే వ్యక్తిగా ఇవాళ శిరీష వచ్చింది. ఆ అమ్మాయి ద్వారా ఇవాళ ఈ ఈ కార్యక్రమం ముఖ్యంగా నా ద్వారా నా శిష్యుడు శ్రీశైలం ఈ పాట ఆవిష్కరించడం, దానికి అమ్మాయి రావడం, నా స్టూడెంట్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నా, మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. ఈ సందర్భంగా ఇలాంటి పాటలు ఇలాంటి పాటలు సామాజిక చైతన్యాన్ని రగిలించే పాటలు మరెన్నో రావాలి. ఖచ్చితంగా శిరీష నాయకత్వంలో రేపు రానున్న రోజుల్లో పార్లమెంటు మెట్లు శిరీష ఎక్కాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు నిజంగా శ్రీశైలం అన్నను అభినందించాలి. అడ్వకేట్తో పాటు లిరిక్ రైటరు, ఆయన నేపథ్యం చెప్పిండు. ఒక అన్న దగ్గరికి వెళ్ళి మీరు రాయాల పాట అంటే అన్న కొంచెం టైం ఎక్కువ తీసుకోవడం వల్ల అసలు ఇక నేనే రాసి చూపిస్తా అని చెప్పేసి అన్న పాట రాయడం జరిగింది. భూమిలో పుట్టిన అంటే మన భారతదేశానికి ప్రపంచ దేశాల కంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. భారతదేశంలో స్త్రీని గౌరవించినంతగా ఎక్కడ గౌరవించరని గౌరవి ఎక్కడ వేరే దగ్గర వేరే దేశంలో గౌరవించరని పేరుంది. మరి పేరుకు మాత్రం చాలా ఉన్నప్పటికి కూడా ఇవాళ మహిళలకు నిజంగా చాలా అన్యాయం జరుగుతుంది. దోపిడీకి గురవుతున్నారు, దాడులకు గురవుతున్నారు, అణిచివేతకు గురవుతున్నారు. అన్నిటికి మించి ఎక్కడ చూసినా ఇప్పుడు అసెంబ్లీలో చూసినా మగవాళ్ళే, మీడియాలో పోయినా మగవాళ్ళే, క్రికెట్లోకి పోయినా మగవాళ్ళే, ఎక్కడ పోయినా మగవాళ్ళది ఉంది, ఆడవాళ్ళది ఎక్కడ లేదు. అన్నిటికి మించి ఈ మధ్య తాగుబోతులు, డ్రగ్స్, గంజాయిలు తీసుకుంటా అనేకమైనటువంటి దాడులు. మనం దిశా సంఘటన చూసినాం శంషాబాద్ దగ్గర, ఎంత దేశం మొత్తం మన వైపు చూసింది. ఒక నలుగురు ఐదుగురు రాక్షసులు తాగి అలవాటు పడి అమ్మేది మొగోడే, తాగింది మొగోడే, కానీ బలైంది మాత్రం ఒక మహిళ. అట్లా జరగొద్దు అని చెప్పేసి మరి శ్రీశైలం అన్న అద్భుతమైన పాట రాసిండు. మన గాలి వినోద్ కుమార్ సార్ యొక్క శిష్యుడు, అదేవిధంగా బోలే అన్న బిగ్ బాస్లో ఫేమస్, మంచి సింగరు. ఈ పాట హిట్ అవుతుంది. ఇక ఈ రెండు రాష్ట్రాలను కాదు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలను ఆకట్టుకున్న ఒక అమ్మాయి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక బర్రెలక్కనే. అల్లు అర్జున్ గుర్రం మీద వస్తే రేసు గుర్రం అని, నేను బర్రె మీద వస్తా అని చెప్పి శిరీషక్క బర్రె మీద వచ్చి ఇవాళ నియంత నియంత కేసీఆర్ ఓడించడంలో అత్యంత కీలక పాత్ర వహించింది బర్రెలక్క. మేము కొట్లాడుతున్న క్రమంలో మాకు ఏదో ఒక శక్తి తగ్గిపోతుంది, మాకు ఏదో ఒక వెళుతుంది, సరిపోవట్లేదు అనుకునే టైంలో ప్రకృతి, దేవుడు, పంచభూతాలే పంపినట్టు ఆమె నామినేషన్ వేయడం, పబ్లిక్లోకి రావడం, ప్రపంచమంతా ఆమె వైపు చూడడం, ఆమె వేదికం చేసుకొని ప్రభుత్వం చేస్తున్న దోపిడిని ఆ కాళేశ్వరం మేఘా కృష్ణారెడ్డి కానీ ఇట్లాంటి అనేక విషయాల మీద మేము మాట్లాడడానికి మాకు బర్రెలకు ఒక స్ఫూర్తినిచ్చింది, వేదిక అయింది. ఒక అమ్మాయి ఇవాళ ఒక నియంత్రణ ఓడించడంలో అత్యంత కీలక పాత్ర వహించింది. కాబట్టి మహిళలందరూ కూడా బర్రెలక్కను ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా రేపు రాజకీయాలలోకి రావాలి, మీడియాలోకి రావాలి, బయట ప్రపంచానికి రావాలి. ఆ టీవీలకు, సెల్ ఫోన్లకు అతుకపోవద్దు, చదువు చదువు అనుకుంటా చదువుకు అతుకపోవద్దు. ప్రతి ఒక్క అమ్మాయి కూడా కరాటే, బాక్సింగ్ నేర్చుకొని ఎవడన్నా అడ్డు వస్తే తన్నాలి. ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, రాణి రుద్రమలాగా, ఒక బర్రెలక్కలాగా ప్రతి ఒక్కళ్ళు ధైర్యవంతురాలుగా మహిళలు కావాలని కోరుకుంటూ ఈ పాట సక్సెస్ కావాలని మీకు ఆల్ the best చెప్తున్నాను.
ఈ వేదభూమిలో పుట్టిన నాకు బాధలు ఎట్లా వచ్చా అనే సాంగ్ అయితే శ్రీశైలం అన్న రాసిండు. ఎలక్షన్స్ కి ముందే అన్న నన్ను కలిసి, సిరి నువ్వు ఈ సాంగ్ చేయాలి, నీకున్న ధైర్యానికి ఈ సాంగ్ కు నువ్వు కరెక్ట్ సెట్ అవుతావు అని చెప్పేసి నన్ను అడిగిండు. కానీ తర్వాత నేను నామినేషన్ వేయడం, అక్కడ బిజీగా ఉండడం వల్ల ఆ సాంగ్ చేయలేదు. కరెక్ట్ ఈ సాంగ్ ఎన్ని రోజులైనా సరే నిన్ను పెట్టే తీస్తా అని చెప్పేసి త్రీ మంత్స్ దాకా వెయిట్ చేసి రీసెంట్ గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ షూటింగ్ అయితే జరిగింది. సాంగ్ చాలా బాగుంది. మా సాంగ్ అని చెప్పి మేము బాగుందని చెప్పట్లేదు, మీరందరూ ఒకసారి వినండి. ఎంత పెద్ద స్థాయికి ఎదిగినా గానీ ఇప్పుడు ఎట్లా ఉందంటే అమ్మాయిని తొక్కాలనే చూస్తున్నారు. ఎగ్జాంపుల్ నేనే. సో నేను ఎలక్షన్లో నిలబడ్డప్పుడు కూడా నువ్వు అమ్మాయివి నీకెందుకు, ఇంట్లో వండి పెట్టుకుంటూ ఉండేదా ఉండే ఉండే నీకు బయట రాజకీయం ఎందుకు, ప్రతి దానిలో తొక్కు తొక్కడమే అనమాట. అమ్మాయి అయితే చాలు తొక్కడం. సో ఇప్పుడు నుంచి తొక్కడం కాదు, ఎంత తొక్కితే అంత పైకి ఎదగాలన్నమాట. అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా. సో అబ్బాయి ఫిఫ్టీ పర్సెంట్ అయితే అమ్మాయి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు. సో అమ్మాయిలు దేనిలో తగ్గేది లేదు. ఈ సాంగ్ లో మెయిన్ ఏంటంటే అమ్మాయిల పైన జరుగుతున్నటువంటి దాడులు కానీ, వంటింటికే కాదు పరిమితం అమ్మాయి అనేది, ఎక్కడికైనా వెళ్ళగలదు అని ధైర్యం చెప్పే ఒక సాంగ్ అన్నమాట. సో ఒకసారి మీరందరూ చూడండి సాంగ్ ఎట్లుందనేది. Thank you, all the best అన్న. సాంగ్ మంచిగా హిట్ అయ్యేలా మీరందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.